అందరికీ నమస్కారం అండి. శివరాత్రి సందర్భంగా మీకు ఒక తమాషా కథ, అనంతకోటి లింగాలు. మహాశివరాత్రి పర్వదినాన తెల్లవారకముందే ఒక బ్రాహ్మణుడు సముద్ర స్నానానికి వెళ్ళాడు. అప్పటికింకా అట్టే జనం సముద్ర తీరాన్ని చేరలేదు. బ్రాహ్మణుడి దగ్గర ఒక రాగి చెంబుంది. దాన్ని ఒడ్డున విడిచి తాను సముద్రంలోనికి దిగితే ఎవరైనా చేతివాటంతో తీసుకెళ్తే ఎలా అని ఆలోచించి బ్రాహ్మణుడు తన రాగి చెంబుని ఇసుకలో పూడ్చి గుర్తుగా ఒక శివలింగాన్ని అక్కడ ఇసుకతో తయారు చేశాడు. అక్కడ ఇసుకతో ఒక లింగాకారం తయారైపోయింది. తరువాత స్నానానికి వెళ్ళాడు. ఆ సమయానికి స్నానం కోసం అక్కడ చేరిన వాళ్ళు శివరాత్రి నాడు ఇసుకలింగం తయారు చేసి స్నానం చేస్తే పుణ్యం కాబోలు అని తాము కూడా ఇసుకలింగాలు చేసి సముద్రంలో దిగారు. వారిని చూసి వీరు, వీరిని చూసి వారు, ఇంకోరు, ఈ విధంగా సముద్ర స్నానానికి వచ్చిన వారంతా ఒడ్డున వేలకు వేల సంఖ్యలో ఇసుక లింగాలు తయారు చేసి సముద్రంలో దిగడం వల్ల బ్రాహ్మణుడు తిరిగి వచ్చి తాను చేసిన లింగం ఏదో పోల్చుకోలేకపోయాడు. రాగి చెంబు కాస్త పోనే పోయింది. ఇదండి ఆ బ్రాహ్మణుడికి జరిగిన ఇబ్బంది.
అదే ఆ బ్రాహ్మణుడు రాగి చెంబుని కూడా తీసుకుని స్నానం చేసుకుని చక్కగా అది చేతిలో పట్టుకుని ఉంటే తనతోనే ఉండేది రాగి చెంబు. అనవసరంగా ఎక్కువ ఆలోచనకెళ్ళి ఇసుకలో పెట్టడం వల్ల తను వాడుకోలేకపోయాడు. దానికి అక్కడికి వచ్చిన భక్తులు కూడా ఇది చాలా పుణ్యమేమో అని అందరూ ఇసుకతో శివలింగాలు చేశారు. ఇంకోవైపున పుణ్యం అయితే వచ్చింది, ఎందుకంటే అందరి చేత శివలింగాలు చేయించిన ఫలితం దక్కింది. కానీ చెంబు కాస్త హూష్కాకి అది చెంబు పోయింది. తన ఉద్దేశం చెంబు తను వాడుకోవాలని దాచుకోవాలనుకున్నాడు. అంటే దీంట్లో నీతి ఏంటంటే ఎలా జరిగేది అలాగే జరుగుతుంది. మనం దేనికోసం కూడా ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం ఉండదు. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. అక్కడ శివలింగాలు చేసిన ఫలితం దక్కింది, కానీ రాగి చెంబు మాత్రం పోయింది. తను హాయిగా రాగి చెంబుతో స్నానం చేసుంటే రాగి చెంబుతో స్నానం చేసిన ఆనందం దక్కేది. శివలింగాలు కూడా చేయాలనుకుంటే చేసుకోవచ్చు, కానీ రాగి చెంబు పోవటం అనేది అతను అతిగా ఆలోచించటం వల్ల జరిగిన నష్టం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కథలు మీకు ఇంకేమైనా కావాలనుకుంటే నా దగ్గర బోల్డ్ ఉన్నాయి. మీకు ఎటువంటి కథలు కావాలంటే అటువంటి కథలు మీకు చెప్పి మిమ్మల్ని ఆనందపరుస్తానండి. Thank you friends. Sukruthi స్కిల్స్కి ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి కథలు వింటూ ఉండండి. Thank you.
Audio Jungle. Audio Jungle.